ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడంటే రెక్కలతో కప్పుతూనే ఉన్నాడు, పాపాన్ని తీసేమో సముద్ర అగాధంలో వేస్తున్నాడు, అవి ఎన్నటికీ మన జ్ఞాపకం రాకుండా దూరం చేస్తున్నాడు. ఆయన మిక్కుటమైన ప్రేమలో మనల్ని ఒక తప్పు చెయ్యని వ్యక్తిలాగా ప్రేమిస్తామన్నాడు. మిక్కుటమైన ప్రేమట నీ జీవితంలో కుమ్మరించబడితే నీ తప్పిదాలు కానీ, పొరపాట్లు కానీ, తొందరపాట్లు కానీ, ఆవేశం కానీ, అక్కరకరాని శాపకరమైన మాటలు కానీ నీ నోట వచ్చినా, నువ్వు ప్రవర్తించినా దాని మీద ఆయన దృష్టి పెట్టడే కానీ నీవంటే ఆయనకి ప్రాణం, నీవంటే అమితమైన ప్రాణం కలిగిన వాడు గనక నిన్ను మిక్కుటమైన ప్రేమతో ప్రేమించగలిగిన వాడు. ఈరోజు మరలా చెప్పాలి అంటే ఒక పాపిని ఈ రోజున నన్ను ఈ స్థితిలో నిలబెట్టడం అంటే దాని జీవితకాలం నేను రుణపడే ఉంటాను, తీర్చలేను. మీరే కాదు, నేనే కాదు, ఆయన కానీ జ్ఞాపకం చేసుకుంటే ఏనాడో మట్టి అయిపోయి ఉండేవాడు. కానీ దేవుని ప్రేమ మిక్కుటమైన ప్రేమ. ఆయన అంటాడు తెలుసా, ఒకవేళ మధ్యలో నువ్వు మనసు మార్చుకుని మూర్ఖుడు అయినా నా ప్రేమ ఎడతెగగా నిన్ను ప్రేమిస్తూనే ఉంది, నా ప్రేమ శాశ్వతంగానే ప్రేమిస్తూ ఉంది. ఆ ప్రేమ తప్పులతో కాటా వేసి వెనక్కెళ్ళదు. ఆ ప్రేమ నేను పాపినయ్యా అంటున్నా నీ మాట వినిపించుకోదు. ఆ ప్రేమ మిక్కుటమైన ప్రేమ హక్కును చేర్చుకోవడమే కాక తాను చేయగలిగింది ఏమిటి తెలుసా? కప్పుతుంది, ప్రతి తప్పిదాన్ని కప్పి క్షమిస్తుంది. అందుకే నీవు నేను బ్రతికున్నాం. ఈ రోజున అన్నిటి యందు దేవునికి మహిమ కలుగును గాక.